హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో మంచి హెల్తీ ఫుడ్ ఒకటి చూపిస్తానండి. అదేనమాట millets Java. నేనైతే నేను ఇంట్లో రోజు కూడా ఇలాగే ప్రిపేర్ చేసి జావా తాగుతూ ఉంటాం అనమాట. చాలా హెల్తీగా ఉంటుందండి, ఎక్కువ ఆకలి అనిపించదు, హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వేసవకాలంలోనే కాదండి, ఇది అన్ని కాలాల్లోనూ కూడా ఈ జావా మనం మార్నింగ్ తీసుకోవచ్చు, అలాగే నైట్ టైం కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు ఉన్నాయి. ఇలా జావ చేసుకుని తాగడం వల్ల నాకేమనిపించిందో మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఒకసారి చూడండి తప్పకుండా. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ జావకి నేను ఏమేమి మిల్లెట్స్ వాడానో చూపిస్తాను. అన్ని రకాలు కాదండి, కొన్ని రకాల వాటితోటి నేను తయారు చేశాను అనమాట. ఇదైతే రాగి పిండి అనమాట. కొన్ని రకాల పిండ్లు తెప్పించాను, అలాగే కొన్ని సీడ్స్ తెప్పించాను అనమాట. ఇవైతే కొర్రలు అనమాట. కొర్రలు అయితే సీడ్సే తెప్పించాను, నాకు ఇవి పౌడర్ దొరకలేదు. అలాగే బార్లీ, బార్లీ తెలుసు కదండి, ఎక్కువ వాడుతూ ఉంటాం కదా మనం సమ్మర్లో. అలాగే ఇది జొన్న పిండి అనమాట అండి. జొన్న పిండి కూడా పౌడర్ దొరికింది. పౌడర్లు దొరికితే అన్నీ తీసేసుకోండి, లేదంటే సీడ్స్ దొరికితే సీడ్ సీడ్స్ తీసుకుని వాటిని కడిగి మళ్ళీ మనం పౌడర్ చేసుకోవాలి. అంత ఓపిక లేదు అనుకుంటే ఇలా అన్నీ కూడా మనం ఫ్లోర్లు తీసేసుకుంటే మిల్లెట్స్ ఫ్లోర్లు ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని మనం జావ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పుడు జొన్నపిండి తీస్తున్నాను నేను. చూసారు కదా, ఒక కప్పు వేస్తున్నాను జొన్నపిండి. అలాగే ఇంకొక కప్పుడు రాగిపిండి వేస్తున్నాను. రాగిపిండి అయితే నేను ఎక్కువ వేస్తున్నాను అనమాట. మనం రాగిపిండి ఎక్కువ వాడతాం కదా, కాల్షియం అది ఎక్కువ ఉంటుందని నేను లాస్ట్లో మళ్ళీ ఇంకొక కప్పు వేసాను. ఇప్పుడైతే ఒక కప్పు వేస్తున్నాను. అన్నిటికంటే ఎక్కువ కొంచెం రాగిపిండి తీసుకున్నాను నేను క్వాంటిటీ, ఎందుకంటే జొన్నపిండి కొర్రలు ఇవన్నీ కొంచెం మనం మళ్ళీ హీట్ చేసేయనుకోండి, కొంచెం రాగిపిండి అయితే ఎక్కువ అవుతుంది, బాగుంటుంది అనమాట. అలాగే కొర్రలు కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇవైతే మనం ఇప్పుడు పౌడర్ చేసుకోవాలి, అందుకే నేను ఇలా వేరే బౌల్లో వేసాను. ఒక కప్పు కొర్రలు, అలాగే ఒక కప్పు బార్లీ కూడా తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి మళ్ళీ కొంచెం పొడి చేసుకుని గ్రైండ్ చేసుకున్నాక మనం ఇందులో కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, వీటిని శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసేస్తున్నాను. ఒక బౌల్లో వేసేసి రెండు కూడా కలిపేసి ఒకసారి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసాను. కడిగి మనం ఒక పొడి బట్ట మీద ఆరవేసేసుకుంటే నీరంతా దిగిపోయాక ఒక పొడి బట్ట మీద ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎండలు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఎండలో పెట్టుకుంటే ఒక గంటలో ఆరిపోతాయండి తొందరగానే, లేదంటే ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోండి.
ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి మనకి ఫ్యాన్ గాల్లోనే ఆరిపోవచ్చు. అదే ఎక్కువ నిలవ ఉండి ఎక్కువ ఒక నాలుగైదు నెలలు మళ్ళా మనం పొడి చేసుకోవాలనుకుంటే శుభ్రంగా అన్నీ కూడా పొడులు అన్ని సీడ్స్ తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టేసి మిక్సీ పట్టేసుకుంటే స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు ఈజీగా మనం జావ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. చూసారు కదా, బాగా ఎండిపోయాయి ఇవి, ఎండలో ఆరబెట్టేసాను. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానంటే అక్కడక్కడ కొంచెం కోర్సుగానే ఉంది. జావాకు అలా తాగితే కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అందుకు నేను ఇంకా అలా ఉంచేసుకున్నాను. అలా కాకుండా మీకు బాగా మెత్తగా ఉండాలి అనుకుంటే జల్లెడ పట్టేసుకోవచ్చు. రెండు సార్లు వేస్తే సరిపోయిందనమాట మిక్సీ జార్లో, చిన్న జారు కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి కొంచెం జీలకర్ర వేసాను ఒక పావు టీ స్పూను. ఇవన్నీ కూడా ఈ పొడులన్నీ కూడా మనం మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో మీకు ఇంకా కావాలంటే ఇంకా మిల్లెట్స్ చాలా ఉంటాయి కదా, మీకు నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు అనమాట. అన్నీ కొంచెం క్వాంటిటీ ఎక్కువగా వేసుకుని కొంచెం రాగిపిండి ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పొడులన్నీ కలిపి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రోజు ఈజీగా పొద్దుటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ జావ తాగేయచ్చు. అలాగే ఈ పిండిలో కొంచెం మజ్జిగ వేసుకుని కలుపుకుంటే మనం దోశల్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది, హెవీగా ఉంటాయన్నమాట అలా తినడం వల్ల. ఈ దోశలు కానీ జావ కానీ ఏదైనా సరే మనం పిల్లలకు కూడా పెట్టచ్చండి, డైజెషన్ అవుతుంది. ఎందుకంటే జీలకర్ర అది వేసాం కదా, బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు మనం ఈ పిండితోటి జావ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అంటే నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. ఒక గిన్నెలోకి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. మిగిలిన అర గ్లాసు కూడా పక్కన పెట్టాను అనమాట. ఈ గిన్నె అయితే వేడి చేస్తాను, ఇలాగ వాటర్ వేడెక్కుతూ ఉంటుంది. ఈ కొద్ది వాటర్లోనూ రెండు స్పూన్ల వరకు పౌడర్ కలుపుతున్నాను అనమాట. ఈ మిల్లెట్స్ పౌడరు ఉండలు లేకుండా. నేనైతే కొంచెం పలచగానే చేస్తున్నాను అనమాట అండి జావా. అలా కాదు కొంచెం చిక్కగా కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసాను. వే నీళ్లు కొంచెం వేడెక్కితే సరిపోతాయండి, మరీ మరిగిపోకుండా ఈ పొడైతే వేసేసుకోవాలి ఇందులోకి. ఎందుకంటే మనకి ఇందులో జొన్నలు, రాగులు, ఇవి కొర్రలు ఉన్నాయి కదా, కొంచెం రవ్వలా ఉంది కదా, కొంచెం ఉడకాలన్నమాట. అందుకని కొంచెం వేడెక్కిన వెంటనే వేసేసామనుకోండి, మరుగులు కొంచెం మరిగేటప్పుడే ఇది ఉడికిపోతుంది అనమాట. రెండు మూడు పొంగులు ఇలా వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను నాకైతే ఇలా పలచగా తాగడం ఇష్టం అని చెప్పి నేను ఇంకా కొంచెం పలచగానే చేశాను. మనకి ఎలా కావాలంటే అలాగా కొంచెం పౌడర్ ఎక్కువ వేసుకుంటే చక్కగా వస్తుంది. ఇది తాగడం స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎలా అనిపించిందో చెప్తాను. మార్నింగ్ తాగినప్పుడు అయితే అస్సలు ఆకలి లేదండి, ఒక రెండు గ్లాసులు అయితే తాగేస్తాను. కరెక్ట్గా మళ్ళీ మనం లంచ్ టైంకి ఆకలి అయితే వేసేస్తుంది అనమాట. ఇలాగా అరిగిపోతుంది. అప్పటి వరకు అయితే అస్సలు ఆకలి వేయదు అనమాట. టైంకి అయితే ఆకలి వేస్తుంది, నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. జావ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే.
మార్నింగ్ మార్నింగే మనం లేచి బ్రేక్ కాఫీ టీ తాగేటప్పుడే మనం జావ రెడీ చేసి ఉంచుకుంటే కొద్దిసేపటికి చల్లారిపోతుంది అనమాట, తాగడానికి రెడీగా ఉంటుంది. ఇందులోకి మనకి మజ్జిగ కలుపుకోవచ్చండి, అలాగే ఉల్లిపాయలు చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకోవచ్చు. కానీ నేను అవి ఏం వేయలేదు, నాకు ఇలాగే ఇష్టం అనమాట. ఎందుకంటే ఇందులో బార్లీ అది ఉంది కదా, బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలాగా రెడీ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా millets Java అయితే రెడీ అయిపోయింది. మరి ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరొక మరొక వీడియో వచ్చే వరకు గణశ్రీ రెసిపీ చూస్తూనే ఉండండి. Thank you for watching.